ప్రిన్సిపల్ గారు.
ముందు కూడా మనోడు తీసినట్టు ముందు ఈ ఫోటోలు పెట్టి తీసిన తర్వాత మనం క్లీన్ చేయాలి. చేసినట్టు.
ఇవాళ ఒక బజార్ చేయండి కరెక్ట్గా, తింటాను మధ్యాహ్నం నుంచి వీళ్ళు లిఫ్టింగ్ చేసుకుంటారు.
గ్యాంగ్ పని చేసుకుని చెట్లు అనేవి
ఇవాళ ఒక బజార్ చేస్తే రేపు బజార్ చేయండి. అట్లా 10 రోజులు చేస్తే 10 బజార్లు అయిపోతాయి. ఎన్ని ఉంటే 20 బజార్ల కంటే ఉండవు కదా వార్డుకి.
ఇప్పుడు ఏమవుతుందంటే సార్, డివిజన్కి 8 వార్డ్స్ ఉన్నాయి సార్, 8 వార్డులు ఉన్నాయి. ఈ కాలువలు తీసే వాళ్ళు 10 మంది 6 అయిపోయారు. ఆరుగురిలో 6 వస్తారని గ్యారంటీ లేదు.
అదే అదే అవును అవును
ముగ్గురు ఇద్దరు వస్తారు. అక్కడ ట్రాక్టర్ ఒకళ్ళు తగ్గుతారు, ఒకళ్ళు ఇచ్చేస్తారు, ఒకళ్ళు మిగులుతారు.
అవును అవును.
ఒకళ్ళని ఏ వార్డు వాళ్ళు పెట్టుకోవాలి? 8 వార్డులు 27 నుంచి 34 వరకు ఒక డివిజన్ అయితే ఏ వార్డు వాళ్ళు తీసుకోవాలి? అది అది
ముందు ఒక వార్డు చేయండి, ఏదో ఒకటి. మీరు 2 బజార్లు శుభ్రం చేయండి మన దగ్గర ఉండి.
ఆఫ్టర్నూన్.
ఆఫ్టర్నూన్ మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వాళ్ళు ఉండొద్దు.
ఆపుతున్నాం సార్. మరి గ్యాంగ్ ఒకటి పెట్టాం, గ్యాంగ్ ఒకటి పెట్టాం. ఆ 50 మంది ఒక ఒక ఒక
ఏమయ్యా అమ్మేవా జువెల్ని తలా ఒకటి పెద్దవాళ్ళని ఆడపిల్లలందరికీ
వర్ధిల్లాలి అరవింద్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఎమ్మెల్యే అరవింద్ గారి నాయకత్వం.
ఎన్ని వస్తాయి? మన ప్రీతమ నేత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి, అదేవిధంగా పురపాలక శాఖ మంత్రి నారాయణ గారి ఆధ్వర్యంలో మరి అచ్చెన్నాయుడు గారు, మరి సీనియర్ నేతలందరం కూడా దాదాపు అసెంబ్లీ సమావేశాల్లో 2 వారాలు గడపడం జరిగింది. ప్రతి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. అన్ని వ్యవస్థలు గడిచిన 5 ఏళ్లుగా దెబ్బతిన్నాయి కాబట్టి ప్రతి వ్యవస్థని బాగు చేసుకోవాలి. ఇటువంటి పరిస్థితుల్లో మన మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు ఇచ్చిన పిలుపు మేరకు ప్రతి వార్డుని సందర్శించి మరి అన్ని కాలువలు బాగు చేయించాలి. అదేవిధంగా రోడ్డు ప్యాచ్ వర్క్ చేయించాలి. మంచినీళ్లు 2 పూట్ల ఇవ్వాలి. ఈ కార్యక్రమాలన్నీ దగ్గరుండి మున్సిపల్ కమిషనర్ గారు, డిఈ గారు, ఎంఈ గారు వీళ్ళందరూ కూడా ప్రతిరోజు హాజరయ్యి ఈ కార్యక్రమాల్ని విజయవంతం చేయాలి. అదేవిధంగా ప్రతి కార్యక్రమాన్ని రోజు మరి పురపాలక శాఖ మంత్రి నారాయణ గారికి పంపించాలి. ఈ విధంగా చేయటం వల్ల ఏంటంటే అధికారులు అలర్ట్గా ఉంటారు. మరి వారిలో ఉన్న నాయకులు, కార్యకర్తలు, ఉమ్మడి కుటుంబ నాయకులు అందరూ కూడా అలర్ట్గా ఉండి మరి పారిశుద్ధ్య కార్యక్రమాన్ని ముందుకు సాగించాలని చెప్పి వాళ్ళ ప్రయత్నం చేస్తూ ఉన్నాము. మరి ఇటువంటి కార్యక్రమంలో డిసెంబర్ 31 కల్లా నరసరావుపేట పట్టణాన్ని సుందరంగా తీర్చిదిద్దుతాము. కాలువలన్నీ బాగు చేస్తాము. అదేవిధంగా రోడ్లు ప్యాచ్ వర్క్ కూడా చేయిస్తాము. మంచినీటి కుళాయిలు కూడా ఎక్కడన్నా ఇబ్బందులు ఉంటే వాటిని కూడా బాగు చేస్తాము. ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా మున్సిపల్ కమిషనర్ గారు, డిఈ గారు, ఎంఈ గారు పర్యవేక్షణలో మరి లోకల్ నాయకులతోటి వీటి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తాము. తప్పనిసరిగా ఈ కార్యక్రమాన్ని డిసెంబర్ 31 కల్లా కంప్లీట్ చేస్తాము. నగరం అంతా కూడా సుందరీకరణ చేస్తూ, మొక్కలు నాటుతూ, అదేవిధంగా తాగునీరు అందిస్తూ, కాలువలు శుభ్రం చేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఉమ్మడి కూటమి నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా అధికారులు కూడా ముందుకు రావాలని చెప్పి తెలియజేస్తున్నాను.